తిరుపతి జిల్లా బుచ్చినాయుడు కండ్రిగ మండలంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నందు రాష్ట్రీయ బాల సురక్ష కార్యక్రమం నిర్వహించారు. నవంబర్ 14వ తేదీ బాలల దినోత్సవం సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రీయ బాల సురక్ష కార్యక్రమాన్ని ప్రారంభించారు. అందులో భాగంగా బుచ్చినాయుడు కండ్రిగ మండలంలోని ప్రతి అంగన్వాడీ కేంద్రంలోనూ మరియు ప్రతి పాఠశాలలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఏకలవ్య గురుకుల పాఠశాల యందు డాక్టర్ దివాకర్, ఆరోగ్య అధికారి డిఎన్ వెంకటేష్లు మరియు రవీంద్రనాథ్ ఎంఈఓ ఆధ్వర్యంలో పిల్లలకు పరీక్షలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దాదాపు 30 రకాల జబ్బులను పిల్లల్లో ఉన్నట్లయితే గుర్తించి వీలైతే ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో చికిత్స కాకుంటే జిల్లా ఆసుపత్రికి రిఫర్ చేయడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ఆరోగ్య సిబ్బంది, పాఠశాల సిబ్బంది, అంగన్వాడీ సిబ్బంది పాల్గొన్నారు.
17 టీన్స్ అంటారు కదా, టీనేజర్స్లోనే ప్రెగ్నెన్సీస్ జరుగుతూ ఉన్నాయి. సో వాళ్ళకి తెలియదు నెక్స్ట్ వచ్చే కాంప్లికేషన్స్ ఏంటి అనేసి. వాళ్ళకి తెలియకుండానే ఏదో ఇంట్లో చెప్పకుండానో, ఇంట్లో వాళ్ళకి తెలుసో తెలియకో ఇంతకుముందు ఒక 30 ఇయర్స్ బ్యాక్ జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు కూడా అదే విధంగా టీనేజ్ ప్రెగ్నెన్సీస్ అనేవి క్యారీ అవుతూ ఉన్నాయి. అంటే పెళ్ళిళ్ళు, బాల్య వివాహాల్లో పెళ్ళిళ్ళు చేసుకోవడం వల్ల తల్లికి, అంటే ఏదైతే మదర్ ఉందో తర్వాత గర్భం రావడం వల్ల ఆమెకి మానసికంగా శారీరకంగా శక్తి ఉండదు. ఇంతకుముందు కాలంలో అంటే అది ఓకే. ఇప్పుడు అనేది మదర్ చాలా వరకు మెటర్నల్ డెత్స్, అంటే మదర్ చనిపోవడం కానీ, పిల్లలు మాత్రం చనిపోవడం కానీ, పుట్టి చనిపోవడం కానీ ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి. సో దయచేసి మీరు టీనేజ్ ప్రెగ్నెన్సీస్ని అవాయిడ్ చేసి దీని ద్వారా మాతృ మరియు శిశు మరణాలు తగ్గించాలి. మీ చుట్టుపక్కల ఎక్కడన్నా కానీ ఇలాంటివి జరుగుతూ ఉంటే మీ ఆరోగ్య కార్యకర్త కానీ, అంగన్వాడీ స్కూల్లో కానీ, మహిళా పోలీసుకి కానీ, లేకపోతే మాకు కానీ ఎవరికో ఒకరికి ఇన్ఫర్మేషన్.
మనకు గవర్నమెంట్ ఆర్బిఎస్కే రాష్ట్రీయ బాల సురక్ష కార్యక్రమం కింద ప్రతి ఒక్కరికి, అంటే పాఠశాలలో ఉండే పిల్లలందరికీ ఆరోగ్య పరీక్షలు నిర్వహించి వాళ్ళకి ఏమైనా డెఫెక్ట్స్ కానీ, డెఫిషియన్సీస్ కానీ, డిలే ఆఫ్ డెవలప్మెంట్స్ కానీ ఏవైనా ఉన్నట్లయితే గుర్తించి తొందరగా వాళ్ళని రెఫర్ చేసినట్లయితే డిస్టిక్ హాస్పిటల్స్కి అక్కడ ట్రీట్మెంట్ ఇచ్చి అది డెవలప్ కాకుండా మీకు హెల్త్ పరంగా గవర్నమెంట్ ఈ ప్రోగ్రామ్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఈ ప్రోగ్రాం పైన మా ఏఎన్ఎం గారు, ఎంఎల్హెచ్పి గారు, అలాగే ఆశా గారు ముగ్గురు కూడా వచ్చి ప్రతి ఒక్క పిల్లల్ని చెక్ చేయడం జరుగుతుంది. 4 Ds అంటారు. 4 Ds అంటే ఫస్ట్ వచ్చి డెఫెక్ట్స్ అట్ బర్త్, అంటే పుట్టుకతో వచ్చినటువంటి లోపాలు. పుట్టుకతో వచ్చిన లోపాలు అంటే కొంతమంది గ్రహణ మురితో పుడతారు, ఇక్కడ చీలిపోయి ఉంటుంది పెదాలు తెలుసు కదా, అటువంటి వాళ్ళు కానీ, తర్వాత డౌన్స్ సిండ్రోమ్ అంటే కళ్ళకి సంబంధించింది కానీ, నెక్స్ట్ ఈ కంటి పుట్టుకతో వచ్చే చెవుడు, పుట్టుకతో వచ్చేటటువంటి గుడ్డి, ఇటువంటి వాటికన్నిటికి కూడా ఏవైనా ఎవరికైనా ఉన్నట్లయితే వాళ్ళని కూడా గుర్తించి రెఫర్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ డి వచ్చి డెఫిషియన్సీస్, లోపాలు. విటమిన్ ఏ డెఫిషియన్సీ ఏమైనా ఉందా, లేదంటే విటమిన్ డి డెఫిషియన్సీ ఏమైనా ఉందా, గాయిటర్ ఏమన్నా ఉందా, ఇవన్నీ కూడా పరీక్షలు చేయడం జరుగుతుంది. నెక్స్ట్ చైల్డ్హుడ్ డిసీజెస్, బాల్యంలో వచ్చేటటువంటి జబ్బులు ఏమేమి వస్తాయి? చెవులకు సంబంధించినటువంటి ఇన్ఫెక్షన్స్ రావచ్చు, స్కేబీస్ రావచ్చు, తర్వాత కార్డియాలజీ గుండెకి సంబంధించినటువంటి జబ్బులు ఏదైనా రావచ్చు, శ్వాసకోశకు సంబంధించిన జబ్బులు కానీ, తర్వాత పళ్ళు, పిప్పి పళ్ళు అటువంటివి కానీ, మూర్ఛ వ్యాధి కానీ, ఇటువంటి వాటిది ఏదైనా ఉన్నా కూడా గుర్తించడం జరుగుతుంది. వాటికి కూడా ఇక్కడ ట్రీట్మెంట్ ఇక్కడ ఇవ్వడం అయితే జరుగుతుంది, లేదంటే హైయర్ హాస్పిటల్స్కి రెఫర్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా development delays, last D development delays అంటే దృష్టి లోపం రావడం కానీ, తర్వాత వినికిడి సమస్యలు అట్లే ఉండిపోవడము, తర్వాత సరిగ్గా మాట్లాడలేకుండా పోవడము, తర్వాత ఆటిజము, తలసేమియా, ఇటువంటి జబ్బులన్నీ ఉంటాయి. ఈ 4 రకాలైనటువంటి డీస్కి సంబంధించి వాళ్ళు పరీక్షలు జరిపి మీకు అందరికీ రోజుకి 30 మంది లెక్కన పరీక్షలు అందరికీ చేసి మీకు బుక్స్ ఇవ్వడం కూడా జరుగుతుంది. మీ హెల్త్ కార్డ్స్ అంటారు అవి. వాటిల్లో మీ యొక్క హైట్, వెయిట్, మీకు ఉండే సమస్యలు ఇవన్నీ కూడా రాయడం జరుగుతుంది. అప్పుడు వాళ్ళు వచ్చినప్పుడు మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి కరెక్ట్గా జెన్యున్గా మీకు ఉన్నట్లుగా వాళ్ళు కానీ చెప్పారంటే ఆ సమస్యలను బట్టి మీకు ఏం డెఫిషియన్సీ ఉన్నది అనేది వాళ్ళు నిర్ధారించి మీకు మన హాస్పిటల్ తరఫున ట్రీట్మెంట్ ఇవ్వడమో లేదంటే హైయర్ హాస్పిటల్కి రెఫర్ చేయడమో జరుగుతుంది. కాబట్టి ఈ ప్రోగ్రామ్ మీరు అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి.